రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన రైతులకు శాపంగా మారిందని మాజీ మంత్రి హరీశ్ రావు విమర్శించారు. ఆదిలాబాద్ జిల్లాలో బ్యాంకు రుణభారంతో మరో రైతు రాథోడ్ గోకుల్ మృతి చెందాడని హరీశ్ రావు ఆరోపించారు. రైతుల ఆత్మహత్యలు కాంగ్రెస్ ప్రభుత్వ హత్యలేనని ఆరోపించారు. రుణమాఫీ పూర్తిగా చేశామన్న రేవంత్ రెడ్డికి బ్యాంక్ అధికారుల వేధింపులతో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్న దృశ్యాలు కనిపించడం లేదా అని ప్రశ్నించారు. ప్రజాపాలన దరఖాస్తులకు రేషన్ కార్డులు ఇస్తామని ప్రభుత్వం ప్రకటన చేయడం బీఆర్ఎస్ విజయమని హరీశ్ రావు తెలిపారు. మీ సేవా దరఖాస్తులు కూడా పరిగణలోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. పల్లెలు, పట్టణాల్లో పనిచేసే వ్యవసాయ కూలీలందరికీ ఆత్మీయ భరోసా పథకం వర్తింపచేయాలని, 20 రోజుల పని దినాల నిబంధన తొలగించాలని కోరారు. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోవడంపై హరీశ్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. నెట్వర్క్ ఆసుపత్రుల డిమాండ్లు పరిష్కరించి బకాయిలు తక్షణం చెల్లించాలని ప్రభుత్వాన్ని ఎక్స్లో డిమాండ్ చేశారు.